నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం.
నిజంగానే మా కుటుంబానికి ఇది చాలా సంతోషకరమైన విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మా కోడలు లావణ్య త్రిపాఠి నన్ను తాతయ్యని చేసేసింది. తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా, ప్రాణాలు కూడా తన ఆరోగ్య పరిస్థితి కూడా ఏం మాత్రం కూడా లెక్క చేయకుండా 12 కవల పిల్లలకి జన్మని ఇవ్వడం జరిగింది మా కోడలు లావణ్య త్రిపాఠి. అలాంటి కోడలు మా ఇంటికి రావడం మా అదృష్టం. అలాగే తన కెరీర్ని కూడా పక్కన పెట్టి మా కుటుంబం కోసం, నా కొడుకు వరుణ్ తేజ్ కోసమే ఆలోచించి, ఈరోజు మా ఇంటి కోసమే ఆలోచించి 12 కవల పిల్లలకి జన్మనిచ్చి ఈ రోజు నన్ను తాతయ్యని చేసేసింది మా కోడలు లావణ్య త్రిపాఠి అంటూ కవల పిల్లలకి జన్మని ఇచ్చిన లావణ్య త్రిపాఠిపై అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగబాబు గారు. అయితే లావణ్య త్రిపాఠి అయితే మొత్తానికి అయితే కవల పిల్లలకి అయితే జన్మని ఇవ్వడం జరిగింది. ఇంకా లావణ్య త్రిపాఠి ప్రెగ్నెన్సీ అని తెలిసినప్పటి నుంచి మెగా కుటుంబం అంతా కూడా తనని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవారు. అయితే లావణ్య త్రిపాఠి కవల పిల్లలకి జన్మనిచ్చి తన ఆరోగ్య పరిస్థితి కాస్త ఆందోళనగా ఉండడంతో లావణ్య పరిస్థితి ఎలా ఉంది అని చూసేందుకు అయితే హాస్పిటల్కి చేరుకుంటూ ఉన్నారు మెగా కుటుంబం అందరూ కూడా. అలాగే షూటింగ్స్ అన్నిటిని కూడా పక్కన పెట్టి ఇంకా బ్రేక్ ఇచ్చేశారు మెగా కుటుంబం. అలాగే ఇంకా లావణ్య త్రిపాఠికి సేమంతపుల వేడుకలు కూడా మెగా కుటుంబంలో ఎంతో సింపుల్గా జరుపుకుంటూ రావడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే లావణ్య అయితే నెలలు పూర్తి కాకుండానే కవల బిడ్డలకు జన్మని ఇవ్వడం జరిగింది. ఇంక కవల పిల్లలకి జన్మని ఇవ్వడంతో నెలలు పూర్తి కాకుండానే కాస్త మెగా కుటుంబం అయితే ఆందోళన పడుతూ వచ్చేసారు లావణ్య పరిస్థితి పైన. అయితే ఏదేమైనా సరే కవల బిడ్డలు అయితే ఆరోగ్యంగా ఉండడంతో కాస్త మెగా కుటుంబం అంతా ఊరట పడుతూ వచ్చేస్తున్నారు. అయితే మొత్తానికి అయితే ఇంకా మెగా కుటుంబంలో అయితే లావణ్య త్రిపాఠి అయితే కవల బిడ్డలకు జన్మని ఇవ్వడంపై అయితే ఇక్కడ నాగబాబు గారు కూడా లావణ్య త్రిపాఠి పైన ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. నా కోడలు లావణ్య త్రిపాఠి మా కుటుంబం కోసమే ఆలోచించి తన కెరీర్ని కూడా పక్కన పెట్టేసి ఈరోజు మాకు వారసుల్ని ఇచ్చింది మా ఇంటికి. అలాంటి కోడలు దొరకడం మా అదృష్టము అంటూ కవల పిల్లలకి జన్మని ఇచ్చిన లావణ్య త్రిపాఠి పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగబాబు గారు.